పాలసీ గురించి. ఒక వ్యక్తికి 25 సంవత్సరాలు, అతను జాబ్ చేస్తున్నాడు. 15 సంవత్సరాల టర్మ్కి మంత్లీ 500 రూపాయలు ప్రీమియం చెల్లించేలా ఈ పాలసీ తీసుకున్నాడు. 15 సంవత్సరాల అనంతరం అతను 97,655 రూపాయలు లాయల్టీ ఎడిషన్స్ కలిపి సొమ్ము అతనికి అందించబడుతుంది. ఒకవేళ పాలసీ ఫోర్స్లో ఉండగా ఆ వ్యక్తి కనుక లైఫ్ రిస్క్ ఏర్పడింది అనుకుందాం. అప్పుడు అతని కుటుంబానికి ముందే నామినీని ఎవరైతే నిర్ణయించుకున్నాడో అతనికి అందే మొత్తం అతను కట్టిన 500 ఇంటూ 250 రెట్లు, అంటే 1,25,000 రూపాయలు. అలాగే 6 సంవత్సరాల ప్రీమియం మినహాయించగా వచ్చే మొత్తం 72 ఇంటూ 500 36,000 రూపాయలు. అంటే అతనికి 6 సంవత్సరాల్లో చెల్లించిన మొత్తం దీనిలో నుంచి తొలి సంవత్సరం చెల్లించిన 6,000 రూపాయలు తీసివే.